రాష్ట్రంలోని వ్యవస్థలన్నింటినీ విచ్ఛిన్నం చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని రాష్ట్రం నుంచి తరిమికొట్టిన ప్రజలను మంత్రి కొల్లు పార్థసారథి అభినందించారు. ప్రజల కోసం, రైతుల కోసం చంద్రబాబు నాయుడు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేపడితే వాటిని జగన్మోహన్ రెడ్డి ధ్వంసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తొలిసారిగా ఏలూరులోని టీడీపీ జిల్లా కార్యాలయానికి వచ్చి పార్టీ శ్రేణులను కలుసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి పార్థసారథి మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్, దేశ ప్రధాని నరేంద్ర మోదీల నాయకత్వంలో కూటమి నాయకులందరూ సమిష్టిగా శ్రమించారని, ప్రజల ఆశీస్సులతో భారీ మెజార్టీతో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం చేతకానితనం వల్ల పోలవరం ప్రాజెక్టు నిలిచిపోయిందని, చింతలపూడి ప్రాజెక్టును కూడా పట్టించుకోలేదని అన్నారు. చంద్రబాబు నాయుడుకు ఎక్కడ పేరొస్తుందోనని జగన్మోహన్ రెడ్డి కుట్రపూరితంగా వ్యవహరించారని ధ్వజమెత్తారు. అహంకారంతో విర్రవీగిన జగన్కు ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని అన్నారు. చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధిలో పరుగుపెడుతోందని, ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు జరుగుతాయని చెప్పారు. కార్యకర్తలకు అండగా ఉంటామని స్పష్టం చేశారు. మీడియా సమావేశంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్, ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు, జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, టీడీపీ నాయకులు ఎంఆర్డి బలరాం, ఉప్పాల జగదీష్ బాబు, మరడాని రంగారావు, శ్రీశ్రీ శర్మ, నెర్సు వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, లోకేష్ గారి నాయకత్వాల్లో కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన కార్యకర్తల సహకారంతో కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన ఆశీర్వదించిన ప్రజలందరికీ కూడా మొట్టమొదటిసారిగా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఏలూరు జిల్లాలో కేవలం గత ప్రభుత్వం యొక్క వైఫల్యాల మూలంగా ఈ రాష్ట్రంలో, ప్రత్యేకంగా ఈ జిల్లాలో అనేక గొప్ప పనులు, అంటే ప్రజలకి ఉపయోగపడే పనులు, రైతులకు ఉపయోగపడే పనులు, రాష్ట్రానికి అభివృద్ధి అందించే పనులు చతికిల పడిపోయినాయి అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. దాంట్లో ముఖ్యమైనది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లైఫ్ లైన్ ప్రాజెక్టు పోలవరం ఏదైతే ఉందో, వైఎస్ఆర్ ప్రభుత్వం చేతకానితనం మూలంగా అది ప్రాజెక్ట్ పూర్తి కాకుండా ప్రజలకి ఫలాలు అందుకోకుండా మధ్యలో నిలిచిపోయింది. కేవలం అహంకారంతో చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుందనే ఒక నీచ ఆలోచనతో చింతలపూడి ప్రాజెక్ట్, త్రాగునీటి కోసం సాగునీటి కోసం ఉపయోగపడే ప్రాజెక్ట్ని అర్ధాంతరంగా ఆపేసి తుప్పు పట్టే విధంగా చేశారు. అదే కాకుండా మరి ఈ జిల్లాలో ప్రత్యేకంగా పామాయిల్ రైతులు ఉన్నారు. ఈరోజు పామాయిల్ సాగు రైతులకి వరప్రసాదం లాంటిది. చాలా పంటల కంటే కూడా రైతును ఆర్థికంగా బలోపేతం చేసే పంట పామాయిల్ పంట. దానికి ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సహకారం లేకోకుండా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఈ హార్టికల్చర్ అభివృద్ధి కోసం డ్రిప్ ఇరిగేషన్ సదుపాయాలు కానివ్వండి, సబ్సిడీతో అనేక వ్యవసాయ పరికరాలు, వ్యవసాయాన్ని యాంత్రీకరణ చేయాలనే ఉద్దేశంతో అనేక సబ్సిడీలు ఇచ్చేవారు. ఆ సబ్సిడీలు అన్నింటినీ కూడా ఎత్తివేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్నో మాటలు చెప్పినా, ఎన్నో అబద్ధపు హామీలు ఇచ్చినా అవన్నీ కూడా అమలు కాకపోవటం మూలంగా వాళ్ళంతా కూడా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. మరి అక్వారంగా రైతులతో మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలో తప్పకుండా మేమందరం కలిసి మేము అక్వారంగా రైతులకి బాసటగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు దౌర్జన్యాలు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు ప్రజల దృష్టి మరల్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. చేస్తున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అని చెప్పేసి మనం చేస్తాను. చూ చూస్తే ఒకసారి రాయలసీమలో తెలుగుదేశం కార్యకర్తల్ని మరి అంతమొందించారు. నూజివీడులో తెలుగుదేశం కార్యకర్తల్ని తలకాయలు పాల్గొట్టి హాస్పిటల్ పాలు చేశారు. మేము కక్ష ధోరణితో మేము వెళ్ళమని చెప్పేసి మనం చేస్తాను. దీన్ని ఎంతో బాధ్యతగా తీసుకుని ప్రజల సమస్యలు పరిష్కరించడానికి మా ఎమ్మెల్యేలందరి సహకారంతో, వారి వారి నియోజకవర్గాలను ఎంపీ గారి సహకారంతో వారి వారి నియోజకవర్గాల్ని అభివృద్ధి చేస్తానికి కృషి చేస్తామని చెప్పేసి మనం చేస్తూ మరి ఈ విజయం సాధించడంలో సహకరించిన పత్రికా రంగానికి మరి మీడియా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.